హాయ్ ఆల్, ఇంకా ఫస్ట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా పొద్దున్నే ఈరోజు సాటర్డే కదండి. ఇంకా ఫస్ట్ అయితే నేను హనీగడికి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను కలిపేసి, ఈ లోపు చల్లారిద్దని చెప్పి. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకొస్తున్నానండి.
నేను ఊడుస్తుంటే చూడండి ఎలా చూస్తుందో అక్కడ కూర్చొని.
లే హనీ, హనీ లే, హనీ లే అన్న మాట మాత్రం బాగా అర్థమైందండి దానికి మాత్రం. ఊడుస్తుంటే మాత్రం ఎక్కడ లెగమన్నా సరే లేచి పక్కకి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ రమ్మంటే కూడా ఇంకా ఏదైనా సౌండ్ చేసి పిలిచామనుకోండి రమ్మని, ఇంకా అప్పుడు కూడా వస్తుంది అనమాట. ఇంకా ఇల్లు అది ఊడవడం అయితే అయిపోయిందండి. ఇంకా అంట్లు ఉన్నాయి, తోమేసిన అంట్లు, ఇంకా అవైతే సదురుతున్నాను. ఇంకా అంట్లు అవి కూడా సదిరేసాక నేనైతే స్నానం చేసి పూజ అయితే చేసుకున్నా అండి. ఇంకా పూజ షార్ట్ అయితే మిస్ అయిపోయింది, ఇంకా క్లిప్ అయితే యాడ్ చేయట్లేదండి.
సో ఆఫ్టర్నూన్ ముద్దపప్పు అయితే వేసుకొని తిందామని ఇంకా హనీగడి కోసం అయితే 2 ఎగ్స్ ఉడకబెడుతున్నా. ఇంకా మా హస్బెండ్ అయితే పెరుగు చారు చేయమన్నారు. ఇంకా స్టవ్ అయితే ఖాళీ లేదు కదా తాలింపు అది వేయడానికి, ఇంకా కలిపేసి ఇలా పెట్టాను పెరుగు ఆనియన్స్. ఇంక ఇవైతే అవుతున్నాయి. రైస్ అయితే ఇంకా తినే ముందు 12:30కి అలాగైతే పెడతాను, వేడివేడిగా ఉంటుంది కదా. సో అయిపోయింది, తీసి పక్కన పెడదామని ఇక్కడ నుంచున్నాయి చూడండి. కాలు మీద ఎలా పడుకుందో. అది పడుకోవడం ఏంటో కానీ అసలు భలే ఉండిద్ది మెత్తగా కాలు కింద. అసలు మా హస్బెండ్ అయితే భలే ఎంజాయ్ చేస్తారు. షార్ట్ వేసుకుంటారు కదండి మగవాళ్ళు, సో ఇంకా కాలు కానుకొని కాలు పక్కన కాలు మధ్యలో తిరుగుతూ ఉంటే మెత్త మెత్తగా స్మూత్గా తగులుతుంది బుజ్జి అంటారు. అసలు చూడండి. ఏ హనీ, రే హనీగా, కాలు వదిలితే నేను లెగుత్తా, పక్కకి జరుగుతా. ఏ హనీ, చిక్కి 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 చిక్కి. ఇదిగోండి పైపు తప్పించేది, ఇలా బయటికే వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. ఇది చేసే పనులు.
ఉప్పు కలిపి ఇలా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ పరుపు తాలింపు కూడా అయిపోయింది. ఇంకా ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి, కట్టేస్తాను ఒక 5 మినిట్స్లో.
Hi all, welcome to my channel SRK little world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అందరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే తీసి చాలా రోజులు అయిపోయింది కదండి. మా హస్బెండ్కి నాకైతే అసలు హెల్త్ బాగోట్లేదు. ఇంకా ఇద్దరికి కూడా చలి జ్వరం అనమాట, అలా వచ్చేది, ఇంకా వచ్చి తగ్గేది. ఇంకా నెక్స్ట్ మా హనీగడికి కూడా అయితే బాగోలేదు.
ఇప్పుడు ముగ్గురికైతే కొంచెం పర్లేదు, సెట్ అయ్యింది. ఇంకేంటండి విషయాలు, వంట అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా మీతో మాట్లాడదామని చెప్పి ఇంకా మీ ముందుకైతే వచ్చాను నేను. వీడు చూడండి, వీడు చూడండి, వీడు చూడండి, అక్క ఎత్తుకోండి అక్క, ఎత్తుకోండి ఎత్తుకోండి అని అంటున్నారు కదా, ఎత్తుకుంటానండి. ఏంటంటే అది బెడ్ దగ్గరికి వచ్చింది కదా, బెడ్ దగ్గరికి వచ్చి ఇలా పట్టుకొని చూస్తూ ఉంటుంది కదా, నేను అప్పుడు కంపల్సరీ ఎత్తుకుంటాను. వీడియో తీసేది నేనే, దీన్ని రెండు చేతులతో ఎత్తుకోవాలి, ఒక చేతితో మనం లేపలేం కదా బెడ్ మీదకి. సో <clears throat> నేను ఇంకా ఫోన్లో వీడియో ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఇంకా అప్పుడు ఎత్తుకుంటాను అనమాట. కంపల్సరీగా అది ఎత్తుకోమని దగ్గరికి వస్తే మాత్రం నేను కంపల్సరీగా ఎత్తుకొని కొంచెంసేపు ముద్దులాడతానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే బెడ్ గురించి అయితే చెప్పా కదండి. బెడ్ అయితే 1000 అలా పడింది ఫ్లిప్కార్ట్లో. నాకు యూట్యూబ్లో ఇంకా మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆ లింక్ పెట్టడం అనేది అవ్వడం లేదు. సో నేను ఇన్స్టాగ్రామ్లో నా బయోలో అయితే లింక్ ఇచ్చాను చూడండి. నా యూట్యూబ్ లింక్ కిందే బెడ్ లింక్ కూడా ఉంటుంది. 1000 రూపీస్ అలా పడింది. ఇంకా నేను ఏంటంటే దాని మీద బాత్రూమ్కి వెళ్ళకుండా టాయిలెట్కి వెళ్ళకుండా అయితే మనం చూసుకోవాలి. ఇదైతే ఇంకా పక్కన మ్యాట్ మీద వెళ్ళిద్ది. సో ఇంకా పడుకోవడానికి మాత్రమే కదా అని చెప్పి మేమైతే అది తీసుకున్నాము. ఇంకంతేనండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే డీవార్మింగ్ చేయండి అని చెప్పి అంటున్నారు. డీవార్మింగ్ ఏమో చేస్తున్నాము 15 డేస్కి ఒకసారి, దీని వెయిట్ బట్టి. అంటే లాస్ట్ టైం ఇది 2.6 ఉంది. సో ఇంకా మేము ఏం చేసామంటే ఆ సిరప్ ఇచ్చారు కదా, ఆ సిరప్లో 2.6 అంతా సిరప్ అయితే వేసామన్నమాట, ఇంజక్షన్లో పెట్టి వేసాము. ఇంకా నెక్స్ట్ మళ్ళీ 15 డేస్కి మళ్ళీ ఆ సిరప్ అనేది పెట్టాలన్నమాట, వెయ్యాలి దీనికి. ఇంకా నైట్ అయితే కొంతసేపు చాలాసేపు వరకు మేము ఆడుకుంటామండి. ఇది వచ్చిన దగ్గర నుంచి అయితే మేము పడుకునేసరికి 1 అయితే అవుతుంది. ఇంకా నైట్ అలా సరదాగా ఆడుతుంటే బొట్టు పెడదామని చెప్పి పెట్టాను. పెట్టిన కొంతసేపటికైతే చెరిపేసుకుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఎంత క్యూట్గా ఉందో, ఎంత క్యూట్గా ఉందో చూడండి, భలే ఉంది కదా క్యూట్గా. అపరిచితుడిలో హీరో ఉంటాడు కదా అలా ఉంది, అమాయకత్వంగా, అమాయకురాలు, మా అమాయకురాలు, అమాయకురాలు హనీగా. అచ్చుడు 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 అచ్చుడు, నీ ఫ్యాన్స్ అందరు అడుగుతున్నారే, నీ ఫ్యాన్స్ అందరు అడుగుతున్నారు హనీ, రే హనీ. చిక్కి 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 చిక్కి. అచ్చుడు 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 అచ్చుడు, అటు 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 అటు. ఫుడ్ ఏం పెడుతున్నారు అని చెప్పి అడుగుతున్నారు. ఫుడ్ వచ్చేసరికేమో <clears throat> morning Cerelac అండి, ఆఫ్టర్నూన్ ఎగ్స్. ఇవన్నీ వీటికి ఎక్కిళ్ళు వస్తున్నాయి.
ఆఫ్టర్నూన్ ఏమో 2 ఎగ్స్, ఈవినింగ్ మళ్ళీ నైట్ ఏమో సెర్లాక్ అనమాట. మధ్య మధ్యలో బాయిలర్స్ ఫుడ్ అనమాట. అదే బౌలర్స్ ఫుడ్ ఉంటుంది కదండి డాగ్ది, అదే పప్పీది, అదైతే పెడుతున్నాను మధ్య మధ్యలో 2 అవర్స్కి 2 అవర్స్కి అలాగా. మళ్ళీ లంచ్ టైంలో అది పెట్టాక మళ్ళీ 2 అవర్స్కి బౌలర్స్ ఫుడ్ పెట్టి మళ్ళీ ఈవినింగ్ నైట్ అనమాట. అలా మధ్యలో అయితే లాంగ్ వీడియో ఒకటైతే హాఫ్ డే కూడా కాదండి, హాఫ్ వర్క్స్ అయితే నేను కవర్ చేశాను. కానీ ఇంకా నా వల్ల కాలేదు. అప్పుడు కొంచెం హెల్త్ అప్పుడే రికవర్ అయిందనమాట. సో ఇంకా నేను అది పోస్ట్ చేయడం అయితే కుదరలేదు, కొంచెమే తీశాను, ఇంకా అందుకని అది పోస్ట్ చేయలేదు. ఇదైతే మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకంతేనండి, ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని SRK little world.